దినవృత్తాంతములు 2వ గ్రంథం 20వ అధ్యాయం. ఇప్పుడు సన్నివేశం నేపథ్యం ఏమిటి అని అంటే, యూదా రాజైన యెహోషాపాతు మీదికి వచ్చిన దండు. ఎంతమంది వచ్చారట? ముగ్గురు. ఇంకొకడు రెడీగా ఉన్నాడు సముద్రం పక్కనే రావటానికని. ఉన్నదే నాలుగు దిక్కులు. నాలుగు దిక్కుల్లో నుంచి నలుగురు శత్రువులు వస్తే ఈయన ఎటు పోవాలి? వీరేమో గొర్రె పిల్లంతా, రెండు గొర్రె పిల్లల మేక పిల్లల గుంపంతా ఉన్నారు వీళ్ళ సైన్యం. వాళ్ళేమో విస్తారమైన మిడతలంతా ఉన్నారట. వారు ఎక్కడికి ఏ భూభాగానికి వచ్చినా కూడా భూమి కనపడదట, అంతుంటారు. మిడతలు వచ్చి పొలంలో వాళితే ఎట్లాగూ భూమి కనపడకుండా ఉంటుందో శత్రు సైన్యం అంతా. వీళ్ళు చూడబోతే రెండు మేక పిల్లల గుంపు అంతా ఉన్నదేమో కొద్దిమంది, అవతల ఎదుర్కొంటున్న శత్రువులు బలమైన వారు. మూడు దిక్కుల్లో వస్తే నాలుగో దిక్కు పరిగెత్తొచ్చు, నాలుగు దిక్కుల్లో వస్తే ఏ దిక్కుకు పోవటం మరి? కొన్నిసార్లు సమస్యలు మన జీవితంలో అలా చుట్టుకుంటాయి. ఎటు పోవటానికి చేత కాదు, ఏమీ చేయటానికి చేత కాదు, కాలు మెదపలేం, చెయ్యి మెదపలేం వచ్చే సమస్యల వలన. మనకే వస్తాయా సమస్యలు అంటే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడికి సమస్య వస్తుంది. భూమి మీద నరుల కాలమంతా యుద్ధకాలమే అన్నాడు యోబు భక్తుడు 7వ అధ్యాయంలో. భూమి మీద నరుల కాలమంతా యుద్ధకాలమే. పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా పరిస్థితులతో యుద్ధం. ఏమంటారు? వెలుపాట బహు యుద్ధ ములులో పటను భయము కలిగే నెమ్మది తొలగేను, పలు విధములగు సంధియంబుల వలన పోరాటములచే నేనలసినిటునటు గొట్టబడి దుర్బలుడనై గాయములతో నిదే ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధికో రక్షక. అదొకటే చెయ్యాలి ఇక మరి. అర్థమైందా? మనము కొద్దివారమైతే, మన మీద పోరాడేవారు అధికులైతే మరి మనకు జయం ఎక్కడి నుండి వస్తుంది? సర్వశక్తుడైన దేవుణ్ణి ఆశ్రయించటం ఒక్కటే మనం చేయాలి. యెహోషాపాతు ఏం చేయాలో తోచట్లేదు ఆయనకి. చుట్టూ వచ్చారు శత్రువులు, నాలుగు దిక్కుల నాలుగు రకాలైన బలమైన శత్రువులు. ఇప్పుడు ఏం చేయాలా? బాగా భయం వేసిందట. ఎందుకు భయం? తనను కాపాడుకోవాలా, తన భార్య పిల్లల్ని కాపాడుకోవాలా, తనకు దేవుడు అప్పగించిన ప్రజలను కాపాడుకోవాలా, దేశము దాని యావత్తును కాపాడాలి, అది రాజు బాధ్యత. ఇప్పుడు శక్తికి మించిన సమస్యలు వస్తే ఇక్కడ కాపాడుకోవటం ఎలా? మనకు కూడా అంతే. అంత పెద్ద రాజ్యాలు సింహాసనాలు మనకు లేకపోవచ్చును, కానీ మనకు అప్పగించిన రాజ్యం ఏదో ఉంటుందిగా. మన భార్య, మన భర్త, మన పిల్లలు, మన తల్లిదండ్రులు, మన ఆస్తిపాస్తులు, మన ఉద్యోగము, మన వ్యాపారము, మన పొలము. అర్థమైందా? మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి. రాజు తనను కాపాడుకోవాలి, తనను నమ్ముకుని వచ్చిన భార్యను, తన కడుపును పుట్టిన పిల్లలను, తన మీద ఆధారపడిన ప్రజలందరినీ కాపాడాలి. అంతే. ఈ లోకంలో మనకు కూడా ఇది పెద్ద బాధ్యత. పెళ్లి చేసుకోగానే ఇది ఇల్లు అలకగానే పండగ అయిపోలేదు అన్నట్టు పెళ్లి చేసుకున్నాకే బాధ్యతలన్నీ ప్రారంభమవుతాయి. వాళ్ళని ఏం చేయాలి, వీళ్ళని ఏం చేయాలి, వాళ్ళని ఎట్లా చూడాలి, వీళ్ళని ఎట్లా చూడాలి, ఈ బాధ్యత ఏంటి, ఆ బాధ్యత ఏంటి, చదువు ఏంటి, పెళ్ళి ఏంటి, పురుడు ఏంటి.
అన్నీ భారాలే. నాకేం భారం లేదన్నోళ్ళు ఇక్కడ ఏమైనా ఉన్నారా? ప్రతి భారము యుద్ధమే. ఏమంటారు? ఈ యుద్ధంలో నీకు సహాయం చేసేది దేవుడే. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. మనుషుల సహాయం కొంతవరకే, దేవుని సహాయం అన్ని వేళలా, అన్ని వేళలా దేవుని సహాయం ఉంటుంది. యెహోవా వలని సహాయము కొరకై అతడు క్రొత్తశాలకు చేరినాడు. దేవుని మందిరములో క్రొత్తశాలకి. అవును, దేవుణ్ణే మనం చేరాలి. ఏం చేయాలో తోచనప్పుడు, శ్రమ ఎక్కువైపోయినప్పుడు, బాధ్యతలు భారాలు ఎక్కువైపోయినప్పుడు, నిద్రబట్టని రాత్రులు మనం గడుపుతున్నప్పుడు, అన్నం తిన్నా అరగనప్పుడు ఏం చేయాలా? దేవుని దగ్గరికి వెళ్ళాలి. నా ప్రియ దేవుని పిల్లారా, అదొక్కటే పని. చాలామంది అటు ఇటు పరిగెడుతుంటారు, అధికారుల దగ్గరికి, రాజుల దగ్గరికి, స్నేహితుల దగ్గరికి, విగ్రహాల దగ్గరికి, అంతరాలు తంత్రాల దగ్గరికి. విశ్వాసంలో ఉన్న మీరందరూ ఆ పని చేయకపోవచ్చును. కొంతమంది సమస్యలు ఎక్కువైపోతే విశ్వాసంలో ఉన్నా సరే వెళ్తుంటారు. ఎవరైనా చేతబడి చేశారు, ఏదో ఒకదాని అంటే ఒకటి జరుగుతూ ఉందనుకోండి, ఇక ఎంత ప్రార్థన చేసినా జరగకపోతే కొంతమంది వచ్చి చెప్తారు, ఏం కాదు ఆడికి పో, చూపించుకో, తిప్పేపించుకో. నిజం, చాలామంది విశ్వాసులు కూడా ఈ చేతబడి భయంతో అంతరాలను తంత్రాలను ఆశ్రయించిన వారిని నేను ఎరుగుదును. వారు విశ్వాసులే. ఎంత ప్రార్థన చేసినా సహాయం దొరకకపోతుంటే ఇక వారు చేతులు చూపించుకోవటానికో, ఏంటి అసలు సంగతి తెలుసుకోవటానికో, తిరగదిప్పేసుకోవటానికో ఏదో ఒకటి చేస్తుంటారు. మనుషుల వలన కలుగు సహాయం వ్యర్థం. ఆలస్యమైన దేవుని మీదే ఆధారపడాలి కానీ మనం ఎప్పుడూ దయ్యములను ఆశ్రయించకూడదు. మంత్రతంత్రాలను, కర్ణపిశాచిని మనం ఎప్పుడూ ఆశ్రయించకూడదు. ఓడిపోతే ఓడిపోవాలి అంతే. అర్థమైందా? కానీ దేవుణ్ణి గాక మరొక దానిని మనము ఆశ్రయించకూడదు, దేవుణ్ణి ఆశ్రయించాలి. నేను గుడివాడలో సజ్జా బర్నబాస్ గారి కాలేజ్ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నప్పుడు అక్కడ ఒక చర్చి అప్పగించారనమాట. అక్కడికి నేను వెళ్తూ ఉన్నప్పుడు కోటేశ్వరమ్మ అని ఒక ఆవిడ, కొడుకేమో ఒకడు చనిపోయాడట, చక్కగా మెకానిక్ పని చేసేవాడు. కూతురు కుటుంబం ఏమో పగిలిపోయింది, విడిపోయింది. రెండో కొడుకుకేమో గుండె నొప్పి అంటాడట, పై ప్రాణం పైనే పోయినట్టు. టెస్టులు చేపిస్తే నార్మల్ వస్తుందట. ఏం చేయాలా? వాడెప్పుడు పోతాడో, ఉన్న ఇద్దరు కొడుకుల్లో ఒకడు పోయా, రెండో వాడు ఒకడే, ఈడేమో గుండె నొప్పి అంటాడు. ఈసీజీలు చేపించినా, ఏం చేపించినా, కలర్ డాప్లర్లు ఏం చేపించినా కూడా ఉపయోగం లేదు, సమస్య పరిష్కారం అవట్లా. భర్తకేమో ఆయాసం, ఏమకేమో అరకాల నుంచి నడినెత్తి దాకా నొప్పి, అన్ని కీళ్ళ నొప్పులు. అందుకని ఏం చేయాలా? కొడుకును పోగొట్టుకున్న భయంలో రెండో కొడుకును కూడా పోగొట్టుకుంటానేమో, ఒక పక్క కూతురు అల్లుడు విడిపోయినారు, అదో సమస్య, ఎటు చూసినా సమస్యలే. ఒకరోజు ఇట్లాగే వాక్యం చదువుతుంటే వాక్యం అయిపోయిన తర్వాత వాక్యం అయిపోయేసరికి అందరూ ప్రార్థన చేయించుకుంటారు కదా, ఆమె వచ్చి డోర్ దగ్గర నించుంది.
కొత్త ఆవిడ వస్తే దైవజనులు పలకరిస్తారు కదా, ఎవరావిడ ఏంటని. ఆమెను పిలిస్తే నేను రాకూడదులే కానీ మీరే కొంచెం బయటికి రండి అనింది. సరే నేనే లోపలికి పోయాను, ఆమె ఎందుకు రాకూడదు మరి లోపలికి? ఆమె అప్పటికే అన్య ఆరాధనలో ఉంటూ ఉంది, అన్య విశ్వాసాలలో. దేవుని నమ్ముకున్నోళ్ళే లోపలికి రావాలేమో, దేవుని నమ్ముకోని వాళ్ళు లోపలికి రాకూడదేమో అని అన్నది ఆమె ఉద్దేశం. ఎందుకు మీరు ఎందుకు రాకూడదు లోపలికి అన్నాను. నేను ఆ దేవుణ్ణి ఆరాధించట్లేదుగా అనింది. అప్పుడు నేను అన్నాను, ఈ దేవుడు సకల జనులకు దేవుడు, సర్వశరీరులకు ఆయన దేవుడు, సర్వశరీరుల ప్రార్థనలు ఆలకిస్తాడు. ఆయనకు కుల మత భేదం లేదు, రంగు భాష భేదం లేదు, వయస్సు భేదం లేదు. అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు. దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆయన ప్రేమించలేని వ్యక్తి అంటూ ఈ లోకంలో ఎవరు లేరు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమకి ఇక కొలత లేదు. దాని ఎత్తు లోతు వెడల్పు తెలుసుకోవాలంటే అది మన తరము కానే కాదు. ఎందుకనంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుణ్ణి ప్రేమిస్తున్నాడు. ఎందుకు? ఆయనే వారిని సృష్టించాడు గనక. కన్న తల్లిదండ్రులే పిల్లల్ని ప్రేమించకపోతే మరి ఎవరు ప్రేమిస్తారు? కన్న పిల్లల్లో ఇద్దరు మాట వింటారు, ఇద్దరు మాట వినరు, ఇద్దరు సంపాదకులు అవుతారు, ఇద్దరు ఖర్చు పెడుతుంటారు, ఇద్దరు మంచి పేరు తెస్తారు, ఇద్దరేమో చెడ్డ పేరు తెస్తారు. అయినా నలుగురిని తల్లిదండ్రులు ప్రేమించినట్లు, నలుగురికి అన్నం వండినట్లు, నలుగురికి ఆస్తులు పంచినట్లు, నలుగురికి రోగం వస్తే తల తాకట్టు పెట్టైనా పరిగెత్తుకుంటూ వాళ్ళ ప్రాణాలను కాపాడినట్లు దేవుడు ఈ లోకంలో ఎవరిని వదిలిపెట్టడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. విధేయులైనా అవిధేయులైనా, అందమున్నా అందం లేకపోయినా, ఆరోగ్యమున్నా లేకపోయినా, పనికొచ్చినా పనికి రాకపోయినా భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తిని దేవుడు ప్రేమిస్తాడు. దేవుడు సహాయం చేస్తాడు. కోటేశ్వరమ్మని నేను అడిగాను, ఎందుకు రావు లోపలికి? నేను ఆ దేవుణ్ణి ఆరాధించట్లేదు. ఆరాధించకపోయినా ఆయన నీకు ఊపిరినిచ్చాడు, జీవాన్నిచ్చాడు, ప్రాణాన్నిచ్చాడు, గాలినిచ్చాడు, పంటనిచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఆయనకు దూరంగా ఉన్నావు, కానీ ఆయన నీకు దూరంగా లేడు. రావచ్చు నువ్వు లోపలికి, ప్రార్థించవచ్చు, ప్రభువు సహాయం చేస్తాడని చెప్పాను. నా ప్రియ దేవుని పిల్లరా, దేవుడు ఎవరిని ప్రేమించకుండా ఉండడు. దేవుని ప్రేమకి ఎవరు అనర్హులు కాదు. దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. నువ్వే ఆయన ప్రేమను అర్థం చేసుకోవట్లేదు, సరిగా అర్థం చేసుకోవట్లేదు. మరికొందరు ఆయన ప్రేమకు దూరంగా ఉన్నారు, ప్రాణమర్పించిన ప్రేమకు దూరంగా ఉన్నారు, సహాయం చేసే దేవునికి దూరంగా ఉన్నారు. ఇట్లాంటి ప్రార్థనలు ఎన్ని జరిగినా వారు దేవుని మందిరానికి చేరరు, దేవుని మీద ఆధారపడరు, పరిస్థితులు దేవునికి అప్పగించరు. 50 రోజులు ఉపవాస ప్రార్థన జరిగినా కూడా వీలైతే వస్తారు, లేకపోతే లేదు.
మనుషుల వలని సహాయాన్ని కోరుకుంటుంటారు, కానీ దేవుని వలని సహాయాన్ని కోరుకోరు. మనుషుల వలని సహాయం వ్యర్థము, కానీ దేవుని వలన నీకు అన్ని విషయాలలో సహాయము దొరుకుతుంది. దేవుడు నా సహాయకుడు అన్నాడు దావీదు భక్తుడు. దేవుడు అందరికీ సహాయకుడు, ఆయన అందరికీ సహాయం చేస్తాడు. సహాయం కొరకై మనం దేవుని దగ్గరికి రావాలి. తాళలేని శ్రమలు వచ్చినప్పుడు, ఊపిరి సలుపుకోలేని కష్టాలు, పోరాటాలు కలిగినప్పుడు నువ్వు చేరవలసింది ఒకే ఒక్క చోటకి, అది దేవుని మందిరానికి. యెహోషాపాతు అది తెలుసుకున్నాడు గనక యుద్ధంలో జయం పొందాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. అన్నీ వినండి, అన్నీ మనసులో పెట్టుకోండి. మీరు జయించాలి అంతే. నీ వలన అవ్వదు, మన శక్తితో మనం జయించలేం. దేవుని సహాయం మనకు దొరికితేనే మనము జయించగలుగుతాము. దావీదు భక్తుడు కూడా 146వ కీర్తన, 146వ కీర్తనలో ఒక మాట ఉన్నది, నరుల సహాయము వ్యర్థము, దేవుని వలననే మనకు సహాయము కలుగుతుంది. చూడండి, 146వ కీర్తన 3వ వచనం, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడునూ మాట తప్పనివాడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆహారం దయచేయును. యెహోవా బంధించబడిన వారిని విడుదల చేయును. యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవ చేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్లను ఆదరించువాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. ఈ లిస్టులో పెద్ద పెద్ద వాళ్ళు ఏమి లేరు. ఆకలైన వాళ్ళు, నలిగిపోయిన వాళ్ళు, కృంగిపోయిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, చెడిపోయిన వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు, భర్తను పోగొట్టుకున్న వాళ్ళు, తండ్రిని పోగొట్టుకున్న వాళ్ళు, ఇవన్నీ ఉన్న వాళ్ళని అందరూ ప్రేమిస్తారు. ఈ పోయిన వాళ్ళని ఎవరూ ప్రేమించరు, కానీ వారిని దేవుడు ప్రేమిస్తాడు. అనాథలను విధవరాన్లను ఆయన వారి పక్షాన వ్యాజ్యమాడుతాడు. పరదేశుల పక్షాన వ్యాజ్యమాడుతాడు. పేదలను బీదలను ఆయన కనికరిస్తాడు. నలిగిన వారిని కృంగిన వారిని దేవుడు లేవనెత్తుతాడు. అరిసే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళిపోవాలా? వాక్యంలో ఇది భాగం అనుకుంటుందేమో. అరిసే పిల్లలు, ఏడ్చే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళండి అమ్మా, చేరేసుకొని బయట కూర్చోండి త్వరగా.
ఆపారా? ఆపారంట. ఇక మళ్ళీ ఏడిస్తే మీరు బయటకు వెళ్ళి చేరేసుకొని కూర్చోవాలి, లోపల ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. సరే, దేవుడు అందరినీ కాపాడుతాడు. నరుల వలన సహాయము కలగదు, యెహోవా వలననే సహాయం కలుగుతుంది. ఎందుకు నరుల వలన సహాయం కలగదు? వారు మంటిపాలైపోతారు. సహాయం చేసేవారు ఉండొచ్చు, కొందరు సహాయం చేయడానికి పోతే మూతి ముడుచుకోవచ్చు, ముఖం తిప్పుకోవచ్చు. రెండు రకాలైన మనుషులు ఉంటారు. మాట ఇస్తే తల తీసేసిన మాట తప్పరాళ్ళు. కొంతమంది మాట ఇస్తారు, కష్టం వచ్చినప్పుడు ఒట్టు తీసి గట్టును పెట్టమంటారు. అప్పుడేదో చేస్తానన్నాను కానీ నా పరిస్థితి బాగలేదు, నీకేం చేస్తాను అంటారు కొంతమంది. మాట ఇచ్చేవారు రెండు రకాలుగా ఇస్తారు. ప్రాణం పోయినా మాట తప్పరు కొంతమంది. అందులో మన అమ్మ మన నాన్న ఉంటారు, కానీ వాళ్ళు ఉండరే. ఆల్ మెన్ are mortal అంటే మానవులందరూ మర్త్యులే, అంటే మానవులందరూ మరణిస్తారు. అందులో మీ అన్న ఉండొచ్చు, నీ ప్రాణ స్నేహితుడు ఉండొచ్చు, నీకేదైనా చుట్టుక్కుమని కష్టం వస్తే వాడు వచ్చి వాలిపోవచ్చు, కానీ సడన్గా వాడికి గుండెపోటు వచ్చిపోతాడు. అప్పుడు నీ సహాయానికి వారు రారు. నీ రక్త సంబంధులో, నీ ప్రాణ స్నేహితులో, నిన్ను కన్న తల్లిదండ్రులో నీకు కష్టమైనప్పుడు నీ కోసం వాలిపోతారు అట్లాగా డేగలాగా వచ్చి. కానీ వాళ్ళు మనుషులు కదా, చచ్చిపోతారు. అప్పుడు ఎవరు సహాయం చేస్తారు? మరి దేవుడే వారికి సహాయం చేస్తాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన నమ్మదగిన స్నేహితుడు. ఆయన నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని చెప్పాడు. మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టనన్నాడు యోహాను సువార్తలో 16వ అధ్యాయంలో. నేను మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టను, నేను మీ దగ్గరకు వస్తాను అన్నాడు. ఆ మాట చూసి అండర్లైన్ చేసుకోండి, తెలియని మాటలేమీ కాదు, మరలా గుర్తు చేస్తున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయం అనుకుంటాను. ప్రభువు ఇచ్చిన వాగ్దానం ఏమిటి అని అంటే, యోహాను సువార్త 16 కాదు 14వ అధ్యాయము 17వ వచనం గనక మనం చూస్తే 18వ వచనం, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును, కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడును చూడదు, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను కనుక మీరును జీవింతురు. అర్థమైందా? నేను మరణించినాను కానీ సజీవుడనై తిరిగి లెగిశాను, కాబట్టి నేను మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టను, మీ దగ్గరకు వస్తా, నేను బ్రతికున్నా, నేను బ్రతికుంటా. ఆల్ మెన్ are mortal అని చెప్పానే, మానవులందరూ మర్త్యులే కనుక అధికారులైనా, ఆప్తమిత్రులైనా, కన్న తల్లిదండ్రులైనా మరణిస్తే మనకేం సహాయం చేస్తారు? వారి సంకల్పాలు నాడే నశిస్తాయి. వాళ్ళు చచ్చిపోయిన రోజే వాళ్ళ ప్రేమ కూడా చచ్చిపోద్ది, వాళ్ళు చచ్చిపోయిన రోజే వాళ్ళ స్నేహము వాళ్ళ సహాయము చచ్చిపోతుంది.
ఇక ఎల్లకాలం మనిషి నీకు ఎలా చేయగలడు? చెయ్యలేడు. కాబట్టి మనం ఏం చేయాలా? యెహోవా వలన సహాయం కొరకై దేవుని మందిరం చేరాలి. ఎందుకని? ఆయన సజీవుడు. మన పాపముల కొరకై 2000 సంవత్సరాల క్రితం ఆయన కలువరి సిలువలో మరణించాడు. కానీ మూడవ దినాన సమాధిని జయించి తిరిగి లెగిశాడు. నేను మృతుడనైతిని గాని యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ఎవరి కోసం? ఏముద్ధరించటానికి? నీకు సహాయం చేయటానికి, నిన్ను చూడటానికి, నిన్ను దర్శించటానికి, నిన్ను లేవనెత్తటానికి, నిన్ను బలపరచటానికి, నిన్ను పోషించటానికి, నీకు న్యాయం చేయటానికి నేనున్నా, నేనున్నా. Come to me, come to me. ఎవరు రావాలి? భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందాలి. వ్యర్థమైన వాటి వైపు చూడటం కాదు. మాట ఇచ్చి కష్టం వచ్చినప్పుడు ఒట్టు తీసి గట్టున పెట్టే వ్యక్తుల వైపు చూడటం కాదు, కృంగిపోవటం కాదు. మాట ఇచ్చి నెరవేర్చేవాడు, మాట తప్పని వాడు ఒకే ఒక్కడు, సృష్టికర్త అయిన దేవుడు. నా ప్రియ దేవుని పిల్లలు, ఆయన దగ్గరికి మనం రావాలి, దేవుని మందిరం చేరాలి. అదొక్కటే మార్గం, అదొక్కటే పరిష్కారం, అక్కడొక్క చోటే విజయం ఉన్నది. దేవుడు మనకు విజయం ఇస్తాడు. అర్థమవుతుందా? విజయముందుటకై నలిగిన వారిని ఆయన దృఢపరుస్తాడు, కృంగిన వారిని లేవనెత్తుతాడు. ఎందుకు? నీకు విజయం ఇవ్వడానికి ఉన్నాడు ఆయన. కనుక మనము దేవుని సన్నిధికి రావాలి. విజయం ఇచ్చేందుకై ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. ఆ సంగతి నువ్వెప్పుడూ మర్చిపోకూడదని నేను మీకు మనవి చేస్తున్నాను. కనుక దేవుని దగ్గరికి రండి, దేవుడు తప్పక మనకు జయం అనుగ్రహిస్తాడు. అందుకే యెహోషాపాతు దేవుని సన్నిధికి చేరాడు. అర్థమవుతుందా? దేవుని సన్నిధికి చేరాడు. కాబట్టి మనం ఎవరము? పరదేశులమా, విధవలమా, అనాథలమా, కృంగిన వారిమా, ఓడిపోయిన వారమా, యెహోషాపాతులాగా సమస్యల మధ్యలో, బాధ్యతల మధ్యలో చిక్కుకున్న వారమా? ఒక పక్కేమో శత్రువు సమస్య, ఇక్కడేమో బాధ్యత. అర్థమైందా? బాధ్యత, బలమైన శత్రువు, ఈ రెండింటి మధ్య తన సహాయం సరిపోక సహాయకుడైన దేవుని దగ్గరికి వెళ్ళాడు. చెప్పాను కదా, all men are mortal, God only immortal. Man's help is temporary and incomplete, God's help is complete and permanent అన్నాడు ఒక ఆయన. దేవుని సహాయము నిత్యము సంపూర్ణము, మానవ సహాయము అసంపూర్ణము, అనిత్యము, తాత్కాలికము. కనుక మానవులను నమ్ముకోవద్దు, దేవుని మీద ఆధారపడండి. అపనమ్మకస్తులైన మాట తప్పే వ్యక్తులను నమ్మి కృంగిపోబాకండి. మాట నెరవేర్చడానికి తల తాకట్టైనా పెట్టే తల్లిదండ్రులు ఉన్నా వాళ్ళు చచ్చిపోతారు కనుక లేరని బాధపడద్దు. కొన్నిసార్లు కష్టం వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న ఫోటో దగ్గరికి వెళ్ళిపోయి, నాన్న అప్పుడే వెళ్ళిపోయావా, అమ్మా ఇంకొన్ని రోజులు ఉండకూడదా, భర్త చనిపోయాడానికి అక్కడికి వెళ్ళిపోయి ఏంటండి ఎట్టు వదిలిపెట్టి వెళ్ళిపోయినావు, ఈ పిల్లల్ని నేనేం చేయాలా, నువ్వు ఉండి నేను పోయి ఉంటే బాగుండేది కదా, నువ్వెందుకండి ముందు వెళ్ళిపోయావు అని అడుగుతుంటారు. అడిగితే ఫోటోలో నుండాలి, ఏమైనా జవాబులు చెబుతారా మీకు?
ఫోటోల దగ్గరికి వెళ్ళి భర్త చనిపోయిన భార్యలు ఏడుస్తుంటారు, ఈ బాధ్యతలన్నీ నా మీద వదిలిపెట్టిపోయా, నేను బాగా చేయగలనా, ఇప్పుడు నేనేం చేయాలా, తలకు మించి వచ్చిన ఈ సమస్యలు. అక్కడికి పోయి ఏడుస్తారు, అమ్మా నాన్న ఫోటోల దగ్గరికి వెళ్ళి ఏడుస్తారు. కాదు, ఏడిస్తే వాళ్ళు చూడలేరు, వాళ్ళు నీకు సహాయం చేయలేరు, బతుకుంటే చేసేవారేమో. ఇప్పుడు నీకు చేయగలిగిన వాడు నిత్యుడగు తండ్రి, ఆదరణకర్త, ప్రార్థనలు ఆలకించువాడు, అద్భుత సహాయం పంపించేవాడు. అందుకని నువ్వు మందిరం చేరాలా, ఉపవసించాలా. ఉపవసించటం అంటే అన్ని పనులు బాధ్యతలు పక్కన పెట్టి దేవుని పాదాలు పట్టుకోవడం. ఉపవాసము అని అంటేనే దేవునితో దగ్గరగా సహవసించుట. ఉపవసించుట అంటే దేవునికి దగ్గరగా చేరటం. భయం వేసినప్పుడు పిల్లాడు అమ్మకు దగ్గర దగ్గరికి చేరుతాడు చూసారా? అట్లాగా మనం దేవుని ఎదకు దగ్గరగా చేరాలా. దేవుని మందిరానికి రావటం అంటే దేవుని ఎదకు చేరటమే అని అర్థం. దేవుని ఒడిలోకి చేరటం, దేవుని కౌగిట్లోకి చేరటం. ఎక్కడికి పరిగెడతారు? కోటేశ్వరమ్మ గురించి చెబుతున్నాను కదా, అది చెబుతూ ఇటు వచ్చాను. రావచ్చు దేవుని దగ్గరికి, అందరూ రావాలి. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ భారాలు దించుతా, మీ యుద్ధాల్లో విజయం ఇస్తా, మీ శత్రువుకు నేను తీర్పు తీరుస్తా, నేను న్యాయాధిపతి అయిన దేవుడను, నేను న్యాయం తీరుస్తాను. అంటే ఆదరణ లేక కృంగుతుంటే రావాల్సింది దేవుని దగ్గరికి. ఎందుకనంటే ఆదరణకర్త, న్యాయము తీర్చువాడు దేవుడు, సహాయము చేయువాడు దేవుడు. ఇంకెక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికే రావాలి. కార్యం చేసేదాకా ఆయన పాదాలే పట్టుకోవాలి. వేరొక ఆలోచన ఉండకూడదు. వేరొక ఆలోచన ఉంటే నష్టపోతావు నువ్వు. కోటేశ్వరం ఎందుకు వచ్చింది అని అంటే తనకున్న కష్టాన్ని ఈయనైనా తీరుస్తాడేమో. నువ్వు చెప్తున్నావు కదా ఆయన చాలా ప్రేమిస్తాడని, నువ్వు చెప్తున్నావు కదా ఆయన ప్రేమకు షరతులు లేవని, నువ్వు చెప్తున్నావు కదా ఆయన శక్తికి చెయ్యలేని పని అంటూ ఏది లేదని. నా పిల్లలకు కూడా మేలు చేస్తాడా? నాకు నా భర్తకు మేలు చేస్తాడా? నా ఇంటికి మేలు చేస్తాడా? నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? ప్రార్థన చేస్తావా? నేను చెప్పాను, నేను వస్తా, నువ్వు రావటం చాలా ముఖ్యం. నేను నీ దగ్గరికి వస్తానులే, నువ్వు దేవుని దగ్గరికి రావటం ముఖ్యం, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించటం ముఖ్యం. ఆశ్రయిస్తా బాబు ఈ కష్టాలు పోతే.
వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయబోతా అంటే వస్తానని అప్పుడు ఆమె చెప్పింది, బాబు దీనికోసమై అందరూ నన్ను బలవంతం చేస్తే అంతరాలు కట్టేవాడి దగ్గరికి వెళ్ళాను. వాడు 26,000 రూపాయలు అడిగినాడు. 3 అంతరాలు ఇచ్చాడట. ఒకటి బట్టల్లో పెట్టుకో, ఒకటి ఒంటి మీద పెట్టుకో, ఒకటి మంచం కింద పెట్టుకో అన్నాడంట. అందుకని ఒకటి బెడ్ కింద, ఒకటి ఒంటి మీద, ఒకటి బట్టల షెల్ఫ్లో పెట్టిందట. పెట్టి 6 నెలలు అవుతోంది, ఆ రంగులం కూడా సమస్య జరగల, అక్కడే ఉన్నాయి, ఇంకా ఎక్కువైపోతుందట. మరలా పోయిందట. వెళ్తే ఇంకొక 26,000 తీసుకురా, అంతకంటే బలమైంది ఇస్తాను అన్నాడట. ఈ 26,000 అప్పే, ఈ 26,000 అప్పే దరిదాపు 50,000 దాకా వస్తుంది వడ్డీ. మరలా 26,000 నేను ఎక్కడి నుంచి తీసుకురాను? ఆ పని చేయలేను, ఉంటే ఉంటా, చస్తే చస్తానని వచ్చిందట. వచ్చిన రోజు నేను ఈ వాక్యం చెబుతూ ఉంటే, తారతమ్యం లేకుండా ప్రేమించి సహాయం చేసే ప్రభువుకు నేను దూరంగా ఉన్నానని ఆయన్నైనా ఆశ్రయిద్దామని వచ్చాను బాబు, నాకు సహాయం చేస్తాడా? తప్పక చేస్తాడు. నా దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని చెప్పాడు. నీకు తప్పక సహాయం చేస్తాడు కోటేశ్వరమ్మ అని చెప్పాను. అయితే ఆయన యందు విశ్వాసం లేకుండా దురాత్మలను ఆశ్రయించి, అన్యజనులు ఆశ్రయించు పద్ధతులను ఆశ్రయించి మరింత సంకటంలో నువ్వు పడ్డావు కనుక దానికి కారణమైన ఈ అంతరాలు తీసేస్తావా అన్నాను. బాబు కష్టం బావాలే కానీ అంతరాలు ఎందుకు తీసేయను, తప్పకుండా తీసేస్తా అనింది. అయితే తీసేయమన్నాను. అప్పుడు బట్టల్లో పెట్టిన దాన్ని తీసింది, బెడ్ కింద పెట్టుకున్నది కానీ కూడా తీసింది, ఒంటి మీద పెట్టిన దాన్ని కూడా తీసేసింది. అలా తీసేసి చక్కగా అట్నేం చేయమంటావు అనింది. బయటపడే లేదా కాల్చేయి అన్నాను. అప్పుడు ఆమె ఏమనిందో తెలుసా? ఇంటి బయటకు వచ్చి మెట్ల ప్రక్కనే దాన్ని పడేసి పెట్రోల్ పోసి కాల్చి పడేసింది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అన్నాను. అయ్యా నువ్వే దిక్కు, నాకెవరు దిక్కు లేరు, నన్ను నా బిడ్డల్ని విడిపించు అని ప్రార్థన చేయి. ఇంతవరకు ఆయన దగ్గరికి రాకుండా చేసిన ప్రయత్నాలన్నిటి విషయమై క్షమించమని ఒక్కసారి ఆయనతో చెప్పు. ఈ రెండు నువ్వు చేస్తే దేవుడు నీ దగ్గరికి వస్తాడు. రక్షింప నేరకుండునట్లు యెహోవా హస్తం కురుచు కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందంగా లేదు. మన దోషములు ఆయనకు మనకు అడ్డుగా వచ్చినాయి, మన పాపములే ఆయన ముఖాన్ని మనకు మరుగు చేసినాయి. కనుక అవిశ్వాసమే ఒక పాపం, అన్య దేవతలను ఆశ్రయించుట ఒక పాపం, వ్యర్థమైన వాటిని ఆశ్రయించుట ఒక పాపం. కనుక అటన్నిటి విషయమై పశ్చాత్తాపపడి ఒప్పుకొని ప్రభువుని ఆశ్రయిస్తున్నానని ఆయనకు అప్పగించుకో, ఆయన నీకు సహాయం చేస్తాడని చెప్పాను. అలా మోకరించింది, కన్నీటితో తన దోషాలు ఒప్పుకుంది, ప్రభువును వేడుకుంది. నేను ప్రార్థన చేసి కొబ్బరి నూనె ఆమె మీద రాశాను, తన భర్తకు రాశాను, ఆ ఇల్లంతా చల్లేసేసాను. రేపటి నుంచి ప్రార్థనకు రా, ప్రభు అన్నీ చక్కబెడతాడని చెప్పాను. ఆమె ఆ పొద్దున్నే వచ్చి చెప్పిన మాట ఏమిటంటే, ఎంతవరకు 6 నెలలుగా కంటికి నిద్రే పట్టలేదు, రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాను బాబు, కీళ్ళ నొప్పులన్నీ ఎటుపోయినాయో నాకు తెలియలేదు బాబు అని.
అప్పుడు నేను చెప్పాను, నువ్వు ప్రభువుని ఆశ్రయించావు, నీ భారాలు నీ ప్రయాసలు దించి ప్రభువు నీకు విశ్రాంతినిచ్చాడు. నీ భర్తతో కూడా చెప్పు, నీ పిల్లలతో కూడా చెప్పు, దేవుని దగ్గరికి రండి, ఆయన త్రోసివేసేవాడు కాదు. మెల్లగా ఆవిడ వెళ్ళి తన భర్తను తన పిల్లల్ని మెల్లగా విశ్వాసంలోకి ప్రార్థనలోనికి నడిపించటం మొదలుపెట్టింది. దేవునికి ఇష్టమైనవన్నీ తొలగించటం మొదలుపెట్టింది. ప్రియ దేవుని పిల్లరా, ప్రభు అద్భుతాలు చేయటం మొదలుపెట్టాడు. 23వ తారీఖు తెల్లవారుజామున, ప్రతి సంవత్సరం ఆ రోజే ఇక ప్రాణం ఉంటుందా పోద్దా అన్నట్టు వాళ్ళ ఆయనకి ఆయాసం వస్తుందట. గుడివాడ ప్రాంత ప్రజలు సాలి అంటారు, ఆయాసాన్ని సాలి అంటారు. తెల్లవారుజామున 5 గంటలకి ఫోన్ చేసి, అయ్యా మా ఆయనకు సాలి వచ్చింది సాలి వచ్చింది అంటుంది. నాకేం అర్థం కాలేదు, సాలంటే ఏంటి అన్నాను నేను. అదేనయ్యా ఊపిరాడకపోవటం, ఓహో ఆయాసం అని నేను అర్థం చేసుకొని గబగబా వెళ్ళి ప్రభువుకు అప్పగించాను. వారు నిన్ను ఆశ్రయించినారు, ఇప్పటి వరకు వైద్యుల్ని మందుల్ని ఆశ్రయించినారు, వాటి వలన వారికి స్వస్థత కలగలేదు. ఆమెను విడిపించావు, ఈయన్ని కూడా విడిపించు అని ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభువు కరుణించి ఆ ఆయాసాన్ని తగ్గించి దేవుడు కృప చూపించాడు. ఆ రోజు నుంచి మరలా ఆయాసం అనేది ఆయనకు కనపడలేదని వారే సాక్ష్యం ఇచ్చారు. అంబాపురం, విజయవాడ దగ్గర అంబాపురం వెళ్ళేటప్పుడు ఆ ప్రక్కనే రాజీవ్ గృహకల్ప అని అక్కడ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చారనమాట. కొడుకుకి చక్కగా బెడ్రూమ్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వారు కూడా ప్రభువును విశ్వసించారు, ప్రభువుకు అప్పగించుకున్నారు, ప్రభువు దగ్గర తమ దోషాలన్నీ ఒప్పుకున్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తే అప్పటి వరకు ఎన్ని టెస్టులు చేసి మందులు వాడి హాస్పిటల్ చుట్టూ జరిగిన అంతుపట్టని ఈ గుండె బలహీనత ఆ రోజుతో దేవుడు స్వస్థపరిచాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఇక జీవితం, కూతురు జీవితం విడిపోయింది కదూ. అయ్యా అన్నీ చేశాడు, ఒక్కొక్క భారం ఒక్కొక్క భారం ఇట్ట దించి పక్కన పెట్టినట్టు పెట్టాడు. కూతురు కుటుంబం ఒక్కటి కట్టబడితే ఇక నేను చచ్చిపోయినా పర్వాలేదు బాబు అని ఎందుకు కోటేశ్వరమ్మ, ఇన్ని చేసిన వాడు అది కూడా చేయడా? అన్నిటికీ సమయం కలదు, అన్నిటికీ సమయం కలదు. ఓపికతో ప్రభువును వెంబడించు, ప్రభువు ఒక్కొక్క భారం తీస్తాడు ఆయన సమయంలో. ఎందుకనంటే కట్టడానికి, నాటడానికి, పడగొట్టడానికి, నిలబెట్టడానికి అన్నిటికీ సమయం ఉందని ప్రసంగి భక్తుడు చెప్పినట్లు దేవుడు తన కాలంలో అన్నీ చక్కగా చేస్తాడమ్మా అని చెప్తే అలాగ విశ్వాసంతో ప్రార్థన చేస్తోంది. అద్భుతంగా వదిలేసిన అల్లుడే వచ్చి మరలా కాపురం చేస్తానని తీసుకెళ్ళిపోయాడట. చాలాసార్లు వీళ్ళు మంతనాలకు వెళ్తే వాడు ఒప్పుకోలేదు, కానీ ఇప్పుడు వాడే కావాలని వచ్చి తీసుకొని వెళ్తే ఆ కుటుంబం కూడా కట్టబడింది. దేవుడు సజీవుడు. నేను మిమ్మల్ని దర్శిస్తా, మీరు నా దగ్గరికి రావాలి. ఇశ్రాయేలు నువ్వు రానుద్దేశిస్తే నా దగ్గరికి రావాలి. నా దగ్గర సహాయం ఉందయ్యా. ఏ సమస్యకైనా, ఏ సమస్యకైనా నా దగ్గర సహాయం ఉంది. అది మానసికమా, సామాజికమా, ఆర్థికమా, ఆత్మీయమా, శారీరకమా, ఏ సమస్యకైనా ప్రభువు దగ్గర పరిష్కారం ఉన్నది.